Welcome to P R T V Telangana. నేను మీ పామరుగు. ప్రస్తుతం మనము హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అయినా ఇక్కడ గచ్చిబౌలిలో ఉందో, సో ఇక్కడ మనము ధర్నాలో ఉన్నాము. ఎవరైతే ఏబీవీపీ విద్యార్థులు ఈ నాలుగు వందల ఎకరాలు అమ్మద్దు అని ప్రభుత్వానికి అగెనిస్ట్గా ధర్నా చేస్తూ ఉన్నారు. ఈ భూమి హైదరాబాద్ యూనివర్సిటీది, ఏ ప్రైవేట్ వ్యక్తులది కాదు. ఒకవేళ ఈ భూమిని కనుక అమ్మే ప్రయత్నం చేస్తే మాత్రం ఊరుకునే ఊరుకునే ప్రసక్తే లేదు. ఎందాకైనా పోతాం, ఢిల్లీ ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గరికైనా పోయి మేము ధర్నాలు చేసే ప్రయత్నం చేస్తామని చెప్తా ఉన్నారు. సో ప్ర ప్రస్తుతం మనతోనే ఏబీవీపీ నాయకుడు ఏబీవీపీ నాయకుడు విద్యార్థి మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నమస్తే, నా పేరు దేవేంద్ర, నేను స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్. గత పది పదిహేను రోజుల నుండి నడుస్తుందండి. ఇష్యూ ఏమంటే, రేవంత్ రెడ్డి గారు ఉగాది రోజు నీతులు మాట్లాడారు. ఉగాది ప్రోగ్రాంలో మనము చెట్లు కాపాడాలి, భూములు కాపాడాలి, ఇవి కాపాడాలి, ఎన్వైర్న్మెంట్ ప్రొటెక్ట్ చేయాలి అని రేవంత్ రెడ్డి గారు నీతులు మాట్లాడుతున్నారే. ఆ రోజే ఆ రోజే సెంట్రల్ యూనివర్సిటీ సెంట్రల్ యూనివర్సిటీలో యాభై పైగా బుల్డోజర్ని పంపిస్తూ డిఫారెస్టేషన్ చేయడము ఎంతవరకు రైట్ అని మేము అడిగి అడుగుతున్నాం. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ని సవాల్ చేస్తుంది రేవంత్ రెడ్డి. ఇది చిన్న విషయం కాదు. మేము మొత్తం అక్రాస్ భారత్ మొత్తము మేము స్ట్రైక్ చేస్తాము. అఖిల భారతీయ విద్యార్థి తరఫున మొత్తం కాల్ని కాల్ చేస్తాము, అందరు రామని.
రేవంత్ రెడ్డి గారు స్వయాన అసెంబ్లీలో మాట్లాడుతూ ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, ఇక్కడ ఉన్నది ఎలాంటి జింకలు లేవు, ఇక్కడ ఎలాంటి నెమలి లేవు, ఇక్కడ మొత్తం గుంట నక్కలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. మరి గుంట నక్కలు అంటే మిమ్మల్ని విద్యార్థులను పట్టుకుని అన్నారా, లేకపోతే గుంట నక్కలు లేకపోతే ప్రతిపక్షాలను అన్నారా?
అబ్సల్యూట్లీ నేను సవాల్ చేసి చెప్తున్నా, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సవాల్ చేసి చెప్తుంది. అబ్సల్యూట్లీ రేవంత్ రేవంత్ రెడ్డి గుంటనక్క, డ్యువల్ రోల్ ప్లే చేస్తున్నా రేవంత్ రెడ్డి గుంటనక్క. ఒక పక్క ఉగాదిన ఉగాది రోజున నీతులు మాట్లాడుతూ ఇటు పక్క సెంట్రల్ యూనివర్సిటీలో బుల్డోజర్ పంపిస్తున్నా సీఎం రేవంత్ రెడ్డి ఎవరు గుంటనక్క? నువ్వే గుంటనక్క.
సో ఇప్పుడు ఈ ల్యాండ్ ఏదైతే నాలుగు వందల ఎకరాలు ఉందో ఆ నాలుగు వందల ఎకరాలు ఇక్కడ కాదు, యూనివర్సిటీ కాదు, ఇది సంబంధించింది గవర్నమెంట్ సంబంధించింది, గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి ఎప్పుడైనా గవర్నమెంట్ తీసుకోవచ్చు అని వాళ్ళు ఒక అసెంబ్లీ చెప్పిండ్రు. సో మరి ఈ నాలుగు వందల ఎకరాలు మరి తీసుకునే ప్రయత్నం చేస్తాను, ఎక్కడ పోతారు, ఎక్కడ కొట్లాడతారు దీనికి సంబంధించి?
రేవంత్ రెడ్డి అన్న అన్న వచ్చావు, క్యాంపస్కి వచ్చావు, చూసావు, ల్యాండ్ నచ్చింది, కొడితే నాలుగు వందల ఎకరాలు కొట్టేస్తే లక్ష కోట్లు కొట్టేయొచ్చు అని ఆ ఉద్దేశంతో నువ్వు ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ స్టార్ట్ చేసావు. ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటున్నావు కదా, నీ ఇందిరమ్మ రాజ్యం ఎలా దో ఇందిరమ్మ ఎలా దోచుకుందో, నీ కాంగ్రెస్ వాళ్ళు ఎలా దోచుకున్నారో నువ్వు కూడా అలాగా దోచుకోవడానికి ట్రై చేస్తున్నావు రేవంత్ రెడ్డి అన్న. నువ్వు ఇందిరా ఇందిరాగాంధీ అప్పట్లో ఇచ్చిన రెండు వేల మూడు వందల ఎకరాలు ఎక్కడికి పోయినాయి? ల్యాండ్ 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 సర్వే చేయి, చూపించు. సెంట్రల్ యూనివర్సిటీ భూమి ఇంత ఉంది, రెండు వేల మూడు వందల ఎకరాలు సెంట్రల్ భూమి సెంట్రల్ యూనివర్సిటీది, తర్వాత మిగతాది గవర్నమెంట్ అవుద్దో ఏమవుద్దో అది నీకు తెలియట్లేదా? ఇంత కొంచెం కూడా ఇంత జ్ఞానం లేదా?
సో దీనికి సంబంధించి మీరు ప్రతిపక్షాల సపోర్ట్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారా? ఇక్కడ వాస్తవానికి ఇక్కడ విద్యార్థి ధర్నా చేయడం లేదు, విద్యార్థులు మొత్తం వేరే వాళ్ళకి అమ్ముడు పోయేట్లు విద్యార్థుల రూపంలో ప్రతిపక్షాలు ధర్నా చేస్తా ఉందని చెప్తా ఉన్నారు.
విద్యార్థులు ఎవరు అమ్ముడిపోలేదన్నా, అమ్ముడిపోయేది నువ్వు, నీ నీ ఆలోచనలు. నువ్వు దోచుకోవాలన్న ఒక ఆలోచన అన్నమాట పోవట్లేదు. కాంగ్రెస్ వాళ్ళు దోచుకునే ఆలోచన ఎప్పుడు పోవట్లేదు. దేశాన్ని దోచుకున్నారు, ఇప్పుడు సెంట్రల్ సెంట్రల్ యూనివర్సిటీ భూమి కూడా దోచుకుంటున్నారు. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నీకు సవాల్ చేస్తుంది. ఇంతటితో ఆపకపోతే మేము ముందుకెళ్తాము, ఇంకా చాలా చూస్తావు రేవంత్ రెడ్డి అన్న, ఇది చూసుకో.
ఇప్పుడు ఈ విద్యార్థుల మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ మొన్న రిమాండ్ చేసి ఇద్దరు స్టూడెంట్స్, ఆ రిమాండ్ చేసేటప్పుడు మాత్రము కోర్టులో వాళ్ళు వీళ్ళు హెచ్సియు యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు అని చెప్పిళ్ళు. కానీ ఇక్కడ ప్రెస్ నోట్ ఏదో రిలీజ్ చేసిళ్ళు గచ్చిబౌలి ఏసీపీ గారు వాళ్ళు, కానీ ఇక్కడ వీళ్ళు ఇక్కడ లోకల్ విద్యార్థులు కాదు, బయట నుంచి వచ్చిన మనుషులు అని చెప్తా ఉన్నారు.
అరెస్ట్ అయిన వాళ్ళ అందరు విద్యార్థులే, అల్యూమిని వాళ్ళు కూడా విద్యార్థులే, అల్యూమిని కూడా రైట్స్ ఉన్నాయి, క్యాంపస్ ని విజిట్ చేయాలి. ఆ మాత్రం.